ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
మా బ్రతుకులు బాగుపడేది ఎప్పుడు, మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవరు అంటున్న సబ్బవరం చిరు వ్యాపారస్తులు. సబ్బవరం ప్రత్యేకత ఏమిటో మీకు తెలుసా? ప్రతి గ్రామంలోనూ వర్షం వస్తే నీరు పైకి వెళ్ళిపోతుంది. కానీ మా సబ్బవరంలో వర్షం వస్తే నీరు రోడ్లపైనే, షాపుల్లోనే ఉంటుంది. అది మా సబ్బవరం ప్రత్యేకత. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎలక్షన్ టైంలో తమ అవసరాలు తీర్చుకోవటం కోసం ఓట్లు దండుకొని పబ్బం గడుపుకోవటం కోసం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఆడని అబద్ధం అంటూ ఏమీ ఉండదు. వారి అవసరం తీరే వరకు అన్ని అబద్ధాలే ఆడుతూ ఉంటారు. అయ్యా, మీ మంచి చెడ్డలు మావి, మీరంతా మావాళ్ళు, మీరు మా బిడ్డలతో సమానం అని లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు దండుకోవటమే తప్ప ఇక్కడ ఎవ్వరూ వెలగబెట్టేది ఏమీ లేదు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో వర్షం వస్తే చాలు చిరు వ్యాపారస్తులు ఏం చేయాలో తెలియక తయారు చేసిన సామాన్లు పాడైపోయి షాపుల్లోకి నీరు వచ్చి రెండు మూడు రోజుల వరకు కూడా షాపు తీసే పరిస్థితి ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వారు కానీ, పంచాయతీ పాలకవర్గం కానీ, పంచాయతీ అధికారులు కానీ కన్నెత్తి కూడా చూడరు. వర్షం పడితే ఆ రోజుకి ఏదో చేసి చేతులు దులుపుకోవటం తప్ప అయ్యో చిరు వ్యాపారస్తులు అనే కనికరం కూడా ఎవరికీ లేదు. అలాగే సబ్బవరం పోలీస్ స్టేషన్ దగ్గర శివాలయం ప్రాంతంలోను, సబ్బవరం మూడు రోడ్ల ప్రాంతంలోను, గొర్లవారిపాలెం జంక్షన్లోనూ వర్షం పడితే ఆ పరిస్థితి వర్ణనాతీతం. గంటల తరబడి వాహనాలు నిలిచిపోయి ఎటు వెళ్లాలో తెలియక ఆ నీటిలో భయభ్రాంతులై ఉండిపోవటమే తప్ప చేసేదేమీ ఉండదు. ఈ పరిస్థితి ఎన్నాళ్ళు? ఏ రాజకీయ నాయకులు వచ్చినా మా బ్రతుకులు ఇంతేనా అంటున్న సబ్బవరం చిరు వ్యాపారస్తులు. అయ్యా కూటమి ప్రభుత్వం వారు, తమరైనా మా బాధను గుర్తించి మా బ్రతుకులు బాగు చేయరా అంటున్నారు సబ్బవరం చిరు వ్యాపారస్తులు. అయ్యా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, మీరు ఎప్పుడూ కూడా పై పనుల మీదే కాకుండా సబ్బవరం ప్రజల మీద కూడా, చిరు వ్యాపారస్తుల మీద కూడా కాస్త దృష్టి పెట్టండి సార్ అంటున్నారు సబ్బవరం చిరు వ్యాపారస్తులు.
గత కొంతకాలంగా ఎప్పుడు వర్షాకాలం వచ్చినా ఏ సమస్య, డ్రైనేజ్ సమస్య అనేది ముఖ్యంగా పాత సబ్బవరం గ్రామంలో ఎప్పటి నుంచో ఉన్నది. దీన్ని ఎంతమంది అధికారులు చూసినా సరే సరిగా ఆ టైం అలా పట్టించుకోవడం తప్పించుకొని దీనికైతే పరిష్కారం అనేది లేదు. ఇప్పుడు వచ్చి కూడా రోడ్డు పక్కన ఉన్న చిరు వ్యాపారులు అయితే ఏంటి, షాపులు అయితే, ఇల్లులు అయితే ఏంటి, డ్రైనేజ్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అధికారులు, కలెక్టర్ చాలా మంది ఇదే దారిలో వెళ్తున్నా సరే ఎవరు తగిన చర్య కానీ ఎవరు తీసుకోవడం కానీ దీని పరిష్కారం కానీ లేదు. ఇప్పుడు వచ్చి చూడండి, ఇవాళ ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారు ట్రాఫిక్ వల్ల. అలాగే ఇంట్లో వాటర్ వెళ్ళి చిరు వ్యాపారులు కూడా చాలా వరకు నష్టపోయారండి ఇవా- ఇవాళ.
మరి మీరు పంచాయతీకి వెళ్ళి
పంచాయతీలకు అనేది వాళ్ళు మొక్కుబడి మొక్కుబడి
మొక్కుబడి మొక్కుబడిగా చేసి వెళ్తారు. వచ్చి ఆ రోజుకి పొక్లైన్ పెట్టి ఆ జేసీబీ పెట్టి ఆ రోజు కాలువ క్లీన్ చేసి వెళ్ళిపోతాను.
ఏదో మొక్కుబడికి తీసారు తప్పించకండి దాని పెద్ద
అంతే తప్ప కరెక్ట్ అయిన ఏ పని చేయట్లేదు. మొక్కుబడిగా మీద తీసేస్తున్నారు. ఇలా కాలువ తీస్తారు, రెండు రోజుల్లో కాలువ కప్పుడిపోతుంది. ఎక్కడ దగ్గర కప్పేస్తాను షాప్.
మీ షాప్ ఎక్కడ ఉందమ్మా? మీ షాప్ ఎక్కడ ఉంది?
అదే షాప్.
ఇందుకూరు సురేష్, అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పాచమ గ్రామం. ఇది గత ఇరవై సంవత్సరాలుగా ఒక గంట గంటన్నర వర్షం గట్టిగా కుండపోత వర్షంగా పడితే మా గ్రామ ప్రజలు అలాగంటే చోడవరం నుంచి వచ్చిన వాళ్ళకి, సబ్బవరం నుంచి చోడవరం వెళ్ళే వాళ్ళకి రాకపోతే చాలా ఇబ్బంది. మీరు చూస్తున్నారు ఆర్టీసీ బస్సులు కూడా ఇప్పుడు దాకా జమ్మనే పెద్ద పెద్ద వాహనాల వల్ల జమ్మని వెళ్ళారు. చిన్న చిన్న వాహనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని కార్లు కూడా ఆగిపోయి ఇప్పుడు చూడాలి మీరు అటుపక్క ఆటో వాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక మీదటైనా ఈ రోడ్డు కొంచెం పట్టించుకుంటే ఈ ప్రభుత్వం అయినా బాగుంటుందని మా విన్నపం. ఈ చూసావే ఏ చూడండి వాస్తవం. వెనకాల బైక్ బుల్లెట్ కాబట్టి వస్తుంది, ఇది కూడా ఆగిపోయే పరిస్థితి ఉన్నది.
నాయకులు పట్టించుకోవట్లేదా దీని మీద?
నాయకులు వస్తున్నారు, చూస్తున్నారు, కానీ ఇంతవరకు ఎప్పుడో కానీ అవుతుంది. ఇది గంట గంట వర్షం కుండపోత వర్షం పడినప్పుడే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుంది. చిన్న చిన్న వర్షాలు అయితే ఇక్కడ మన అన్ని దేవుడు గారు ఎవరో ఉండి ఎంత చేయించారు, అప్పుడు కాళ్ళు కప్పారు, దానివల్ల కొద్దిగా బాగుంది. కానీ ఇప్పుడు గంట గంట వర్షం పడడం వల్ల ఇది ఇలా ఉండిపోయింది.
పంచాయతీకి ఏం కంప్లైంట్ ఇవ్వలేదా?
పంచాయతీ అన్న తెలుస్తామే, ఎందుకు తెలియదు. ఇక్కడ పంచాయతీ వాళ్ళు వేరే ఊరు కాదు కదా, గొల్లడిపాలెం వాళ్ళు అందరూ ఉన్నారు, సెక్రటరీలో ప్రెసిడెంట్ అందరూ ఎక్కడోలే, వాళ్ళు తెలిసే ఉన్నది అంతనా. కాకపోతే అంటే నిధుల కొరత,
డ్రైనేజ్ క్లీన్ చేస్తే సరిపోతుంది. డ్రైనేజ్ అంతా క్లీన్ చేస్తే సరిపోతుంది.
డ్రైనేజీ క్లీన్ చేసి వాటర్ ఎక్కువ పడితే ఎటు ఒక వెళ్ళిపోయే విధంగా మనకు ఎటు పక్క దారి మళ్ళిస్తే అది బెస్ట్. వాళ్ళు తెలుసు కదా.